అక్క అక్క కొంచెం ఫోటో తీ. వైషు, ఫోటో తీస్తావా? ఫోటో అంటే వాళ్ళు అడిగారు.
ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఆలయ కమిటీ వారందరికీ కూడా పేర్లు తెలియకపోయినా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ మన ఆలయ తరపు ఆలయం తరపున ప్రతి ఒక్క మహిళ వచ్చి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గోపాల్ నగర్లోని ఈ చిన్నపిల్లలందరూ, మహిళలందరూ మనకి ప్రతి ఒక్క ప్రోగ్రాంకి కూడా పిలవంగానే వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పిల్లల తల్లిదండ్రులు ఎంతో సహకరిస్తున్నారు, ప్రతి ఒక్క చిన్న ప్రోగ్రానికి కూడా పంపిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఒకసారి అవకాశం ఇస్తే గుడికి సేవ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అందరితో నేను సేవ చేయడానికి సిద్ధం.